హలో అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మేము బెంగళూరు టు తిరుపతికి వెళ్తున్నాము. ఆ జర్నీ అయితే మీకు చూపిస్తాను, చూడండి. మేము కారులో వెళ్తున్నాము బెంగళూరు నుంచి తిరుపతికి. మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నారు, నేను బ్యాక్ సీట్లో కూర్చున్నాను. ఇలాగ అనిపిస్తుంది ర్యాలీనో సంథింగ్. ఆ ట్రాక్టర్ అది స్కూల్ పిల్లలు వాళ్ళు ఏదో ర్యాలీ లాగా చేస్తున్నారు, అదేం చేస్తున్నారో నాకు తెలియదు. మేము అక్కడ టిఫిన్ కోసమని విష్ణు భవన్లో ఆగామండి. రెస్టారెంట్
ఇప్పుడు టిఫిన్ తినడానికి రెస్టారెంట్కి వచ్చామండి. విష్ణు భవన్ అంట, ఏదో రెస్టారెంట్ ఉంది, ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే ఆగాము. టిఫిన్ తినేసి మళ్ళీ మన జర్నీ కంటిన్యూ చేసుకోవాలి.
డెమో లాగా పెట్టున్నారండి ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్నీ. అక్కడ సెలెక్ట్ చేసుకున్నాను నేను. అక్కడ చిన్న సైజ్ పార్క్ కూడా ఉందండి.
ఒక ఇడ్లీ ఇచ్చారు, ఒక వడ, ఇక్కడ రవ్వ కేసరి, ఇది ఉప్మా, ఇదేందో తెలియదు పొంగల్ అనుకుంటా, సాంబార్ చట్నీ. ఇది మినీ కాంబో. మా ఆయన అయితే మైసూర్ దోశ అంట, మైసూర్ బ మైసూర్ బటర్ దోశ అంట, అది చెప్పుకున్నాడండి మా ఆయన. ఎలా ఉందండి? బాగుందంట. నాది కూడా బాగుందండి. మినీ కాంబో అంటే ఇది అన్నీ ఇచ్చారు దీంట్లో ఒకే దాంట్లో.
ఇక్కడ ఫౌంటైన్ లాగుంది, పిల్లలంతా ఎంజాయ్ చేయొచ్చు. నేను కూడా ఎంజాయ్ చేస్తున్నా పెద్దదాన్నైనా కూడా. అక్కడ we reach Kapil తీర్థం అండి. ఇక్కడ ఫౌంటైన్ ఉంటుంది కదా జలద, అక్కడైతే ఫొటోస్ తీసుకున్నాము. కపిల్ తీర్థం ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ చూస్తే మీకు చిన్న పార్క్ లాగా ఉంటుంది చూడండి. మెట్లెక్కి వెళ్ళాలి, అదే చూస్తున్నారు కదా. అక్కడ రావి చెట్టు ఉంది, పెద్ద చెట్టు, చూస్తూ ఉండండి.
పార్కు పార్కు మధ్యలో రావి చెట్టు, ఎంత పెద్ద రావి చెట్టు చూడండి.
పురాతన కాలం లాంటి రావి చెట్టు అండి, చాలా పెద్దదిగా ఉంది. ప్రదక్షిణాలు చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ ఫొటోస్ అయితే తీసుకొని నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారో అనుకోకుండా తిరుమలకి అయితే మాకు టికెట్స్ దొరికాయండి. మేము అనుకోకుండా శ్రీనివాసంకి వెళ్తే టికెట్స్ దొరికాయండి. ఆ రోజు కొంచెం రష్ లేదని చెప్పారు. సో అప్పటికప్పటికి టికెట్స్ టోకెన్స్ తీసుకొని అయితే వెళ్ళిపోయాము. అది కొండ మీద, తిరుమల కొండ పైన. అది బాదం మిల్క్ అయితే తాగుతున్నాను. రాత్రి కదా చలిగా ఉందని ముసుగేసుకున్నాను. అది బాదం మిల్క్. అక్కడ మా ఆయన చూడండి అప్పుడే గుండు కొట్టించేసుకున్నాడు. మా ఆయనకి తిరుమల అంటే భలే ఇష్టం అని ఎప్పుడు వచ్చినా తలనీలాలు సమర్ ఇస్తుంటాడు. చూపిస్తున్నాను సరదాగా.
మారిపోయింది మధ్యలో అనుకుంటున్నారా? మేము అనుకోకుండా తిరుమలకి వెళ్ళేసి వచ్చామండి. అనుకోకుండా జనాలు తక్కువ మందే ఉన్నారని తెలిసి అలా సరదాగా ట్రైల్ చూసాము. సో టికెట్స్ దొరికాయి, వెళ్ళేసి వచ్చేసాము అప్పటికప్పటికే. నిన్నే నిన్న బయలుదేరాము మేము మా ఇంటికి. సో సాయంత్రం ఫైవ్కి ఎక్కి నైట్ టెన్కి అంతా దర్శనం చేసుకొని కిందకి దిగేసామండి. కింద హోటల్ రూమ్ తీసుకున్నాము. సో ఒకసారి మా ఆయన్ని చూసేయండి.
అది. సో ఇప్పుడు వెళ్తున్నాం మా ఇంటికి వెంకటగిరికి. అక్కడ కొండ మీద స్వామివారి కొండ పైన వీడియోస్ అన్ని తీయడానికి అయితే కుదరలేదండి, హడావిడిగా వెళ్ళిపోయాం కదా. ఫోన్స్ అన్ని స్విచ్ ఆఫ్ చేసేసి కౌంటర్లో ఇచ్చేసాము. నెక్స్ట్ కింద దిగడానికి లెవెన్ అయిపోయింది. రూమ్కి వచ్చి పడుకునేసాము. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేసి ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి బయలుదేరేసాము. సో మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చి వెంకటగిరి అండి. తిరుపతి నుంచి జస్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్ళిపోవచ్చు. స్వామివారి కొండలు కూడా కనిపిస్తాయి, తిరుమల కొండలు ఒకసారి చూసేయండి, కనిపిస్తున్నాయా? తిరుమల కొండలండి అవి. మా ఊరికి వెళ్ళే రూట్లో అంతా కనిపిస్తుంటాయి. మా ఇంటి నుంచి కూడా కనిపిస్తుంటాయండి కొండలు.
సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సెవెన్కి అయితే వచ్చేసాము మా ఇంటికి. మా అమ్మ వస్తానే చూడండి చికెను దోశలు వడలన్నీ వేసి పెట్టింది. వద్దంటే వినలేదండి, ముందుగానే ప్రిపేర్ చేసేసింది. తిన తినమ్మా వద్దుమా అంటే వినలేదు. అల్లుడి అల్లుడి ఇంటికి వస్తే పెట్టకుండా ఉంటామా నాన్ వెజ్ అని. మేమైతే అంటే మా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళేసి వస్తే పాటిస్తాం నాన్ వెజ్ తినకుండా. ఇంకా గెస్ట్లకి అయితే అలాంటి పాటింపులు ఏమి ఉండవు, మా అమ్మ పెట్టేస్తుంది.
హలో అండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. దోశలు, చికెన్, చట్నీ, వడలు అన్నీ వేసిందండి మా అమ్మ. ఇప్పుడైతే మా అమ్మ మా ఆయన ఏం చూస్తున్నారో టీవీలో ఒకసారి చూసేయండి. ఇద్దరు కూర్చొని సీరియస్గా చూడండి. మా ఆయన మా అమ్మ ఏం చూస్తున్నారో చూడండి ఒకసారి చూడండి. ఒంటరి విహారి అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, అది చూస్తున్నారు చూడండి. దెయ్యాలది, గోస్టులు చూపించే ఛానల్ అది. నేనైతే చూడనండి, నాకైతే భయము. సో వీళ్ళు సీరియస్గా చూస్తున్నారు దెయ్యాల సినిమాలు అవన్నీ.